Welcome to mom's world Chandu. First time video చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు శివభక్తులైతే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ముక్కంటి వీరభద్ర స్వామి కథ శైవ సంప్రదాయానికి చెందిన పురాణ గాథ. ఈ కథ శివుడు, సతీదేవి, దక్షుడు మరియు శివుని అవతారాల చుట్టూ తిరుగుతుంది. దక్షుడు ప్రజాపతి మరియు సతీదేవి తండ్రి. తన అహంకారంతో శివుణ్ణి ఎదిరించాడు. దక్షుడు తన రాజ్యంలో మహాయజ్ఞాన్ని నిర్వహించాడు, కానీ శివుడిని ఆహ్వానించలేదు. సతీదేవి ఈ సంఘటనలో చలించిపోయింది. సతీదేవి తండ్రి యజ్ఞానికి స్వయంగా వెళ్ళి తన భర్త యొక్క అవమానాన్ని గట్టిగా ప్రశ్నించింది. అయితే దక్షుడు శివుణ్ణి మరియు సతీదేవిని మరింత అవమానించాడు. ఈ అవమానాన్ని భరించలేక సతీదేవి యజ్ఞగుండంలో తనను తాను తగులబెట్టుకుంది. సతీదేవి మరణ వార్త తెలుసుకున్న శివుడు కోపంతో రుద్రతాండవం చేశాడు. తన తాపాన్ని అణుచుకోవటానికి తన జటలో నుంచి ఒక జ్వాలని సృష్టించి ఆ జ్వాల నుండి వీరభద్రుని అవతరించాడు. వీరభద్రుడు అనగా శివుడు ఉగ్రరూపం. ఈ రూపంలో మూడు కన్నులతో కూడిన శక్తి స్వరూపం. వీరభద్రుడు తనకు తోడుగా భద్రకాళిని తీసుకొని వచ్చి దక్షుని యజ్ఞాన్ని దాడి చేశాడు. యజ్ఞాన్ని పూర్తిగా ధ్వంసం చేసి దక్షుని శిరస్సు కోశాడు. ఈ సంఘటనలో దేవతలు భయభ్రాంతులకు గురయ్యారు. దేవతలు శివుణ్ణి శాంతపరచడానికి ప్రార్థనలు చేశారు. శివుడు తన కోపాన్ని తగ్గించి దక్షునికి మేక సరస్సు సమర్పించి అతన్ని పునర్జీవనం ఇచ్చాడు. అయితే వీరభద్రుడు శివుని ఆజ్ఞతో మంగళకరంగా ఉండి భక్తులకు రక్షణగా నిలిచాడు. లేపాక్షి దేవాలయం ఈ కథకు మూలస్థానం. దేవాలయంలో వీరభద్రుడు mukkanti మరియు శక్తివంతుడిగా పూజిస్తారు. ఈ కథ shivuni agraham, సతీదేవి త్యాగం, భక్ భక్తులకు సంబంధించిన గొప్ప కథ. ఈ కథకు సంబంధించిన దృశ్యాలు ప్రతిదీ అద్భుతమైన శిల్పరూపాలుగా లేపాక్షి దేవాలయం గోడలపై ప్రతిబింబించారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.